మన తెలంగాణ సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజున ప్రారంభమైన బతుకమ్మ 9 రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఇలా 9 రోజులు పూజించిన తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. మన తెలంగాణ సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజున ప్రారంభమైన బతుకమ్మ 9 రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఇలా 9 రోజులు పూజించిన తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు.